అలా అందరికీ ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా ఇప్పుడు ఒకసారి ఇలా చేసుకోండి, వెజిటేబుల్ రైస్ బాగుంటుంది. బియ్యం కడిగి కొంచెం బిర్యానాకు, చెక్క, లవంగం, జీలకర్ర వేసి మామూలుగా అన్నం ఎలా ఉడకబెడతామో అలా ఉడకబెట్టాలి. దాంట్లోనే క్యారెట్ బాగా ముక్కలు ముక్కలు చేసి అన్నంలోనే వేయాలి. తర్వాత దీంట్లోకి స్పెషల్ అంటే క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ వేస్తే అంత బాగుంటుంది రైస్. ఇలా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. ఈ లోపల అన్నం ఉడికిందేమో చూద్దాము. అన్నం ఉడికిందండి, అన్నం వంచుకుందాం. క్యారెట్ కూడా ఉడికింది. కొంచెం సాల్ట్ వేసినాను. అంతలోపల తర్వాత వేసుకున్న అన్నం ఉంచి ఫస్ట్ వట్టిమిరకాయలు వేసి పచ్చిమిర్చి వేయాలి, జీలకర్ర ఆవాలు వేయాలి, తర్వాత ఉల్లిపాయలు వేయాలి. తర్వాత ఎంత కొంచెం మాడితే, వట్టిమిరకాయలు ఎంత మాడితే అంత బాగుంటుంది. క్యాప్సికమ్ బాగా మగ్గి తర్వాత టమాటాలు వేయాలి. టమాటాలలో కొంచెం ఉప్పు వేస్తే కొంచెం మగ్గుతుంది తొందరగా. ఇది ఇలా మగ్గిందండి. మనం అన్నం వంచి పెట్టుకున్నాం కదా, అది కొంచెం మగ్గాలి. అన్నం మగ్గబెట్టినాను ఆల్రెడీ. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి అంతేసి బాగా కలపాలి. తర్వాత కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే నేను వేసుకుంటాను. అన్నం మగ్గింది చూడండి. ఇది చల్లారబెట్టి అన్నంలో కలుపుకోవడమే. చెక్క లవంగాల వాసన గమగమ అంటుంది అన్నంలో. బొర్ల గిన్నెలో వేసుకొని ఇలా బాగా పొడి చేసుకోవాలి. అన్నాన్ని చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. వెజిటేబుల్ రైస్ రెడీ అయింది, క్యాప్సికమ్ మందు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక వీడియో ఎంతమందికి యూజ్ అవుతుంది. Okay, bye.